అది 1975 హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ప్రపంచ తెలుగు మహాసభలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమంలో ఒక ప్రత్యేక గీతం పాడటం కోసం లండన్ నుండి టంగుటూరు సూర్యకుమార్ గారు కూడా వచ్చారు. ఇది తెలిసిన ఒక అతను మాసిపోయిన బట్టలు, పెరిగిపోయిన జుట్టుతో ఎల్బీ స్టేడియం గేట్ దగ్గర తనని లోపలికి పంపించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఆ రోజు అక్కడ సభలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గీతంగా ఆవిష్కరించబోతున్నది తాను రాసిన పాటేనని, దయచేసి తనను లోపలికి పంపించాలని వేడుకుంటున్నాడు. ఇంతగా చెప్తున్నాడు. ఒకసారి కనుక్కుందామని లోపలికి వెళ్ళొచ్చిన సెక్యూరిటీ పర్సన్ ఈయన్ని లోపలికి తీసుకెళ్లాడు. ఇక్కడే ఉన్న అప్పటి కల్చరల్ మినిస్టర్ మండలి వెంకటకృష్ణారావు గారు టంగుటూరు సూర్యకుమార్ గారు గుర్తుపట్టడంతో ఈయనే Sankarambadi Sundaraachari, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గీతంగా ప్రకటించబోతున్న మా తెలుగు తల్లికి మల్లెపూదండ రాసిన కవి అని ఆ సెక్యూరిటీ పర్సన్ తో పాటు ప్రపంచం మొత్తానికి తెలిసొచ్చింది. ప్యాషన్ అంటే మనసుకు అత్యంత ఆనందాన్ని, ఉత్సాహాన్ని, సాటిస్ఫాక్షన్ ఇచ్చే ఏదైనా పని, అది ఏదైనా కావచ్చు. ఎవరైనా ప్యాషన్ నే కెరీర్ గా ఎంచుకుంటే వాళ్ళు ఎంత లక్కీ కదా, వాళ్ళ జీవితంలో ఎంత స్ట్రెస్ ఫ్రీగా ఉంటారో కదా. ప్రపంచం అరచేతులు విడిపోయిన ఈ రోజుల్లో ఓకే గానీ కెరీర్ పాత్ అంటూ ఒకటి ఉంటుందని తెలియని రోజుల్లో జీవితంలో ఏదోలా సర్వైవ్ అవుతూ స్టెబిలిటీగా ఉండగలగడమే పెద్ద అచీవ్మెంట్ గా ఉన్న రోజుల్లో Sankarambadi Sundaraachari గారు తన ప్యాషన్ వెంట పరుగులు పెట్టి కన్నవారికి ఉన్న ఊరికి దూరమై జంధ్యం తెంపేసి కులాన్ని, నాస్తికుడిగా మారి మతాన్ని వదిలేసి ప్రతిరోజు ప్రపంచంతో యుద్ధం చేసి చివరికి ఒక చోట అనామకంగా చనిపోయారండి. 14 ఏళ్ల నూనూగు ప్రాయంలో ఇంటి నుండి బయటకు వచ్చేసి 62 ఏళ్ల వయసులో అనామకుడిగా చనిపోయే వరకు వ్యక్తిగత జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూనే ఎంతో సాహిత్య సంపద సృష్టించారు సుందరాచారి గారు. ఎన్నో తేటగీతి కవితలతో సుందర కవిగా పేరు తెచ్చుకున్నారు. తాను ముళ్ళబాటలో నడిచి తెలుగు తల్లికి మల్లెపూదండ వేసిన అన్సంగ్ హీరో మన Sankarambadi Sundaraachari గారు. అసలు సుందరాచారి గారు ఎందుకు తన స్థాయికి తగ్గ పేరు ప్రఖ్యాతులు పొందలేదు? ఏకాకిగా ఎవరో ఇంటి అరుగు మీద చనిపోవడం ఏంటి? ఇవన్నీ తెలియాలంటే మనం 1914 సంవత్సరం చిత్తూరు జిల్లా తిరుపతి వెళ్లాల్సిందే. ఎందుకంటే సుందరాచారి గారు పుట్టింది అక్కడే. 1914 ఆగస్టు 10 ఆయన పుట్టిన తేదీ. తిరుమల దేవస్థానం ఆధ్వర్యంలో నడిచే స్కూల్లోనే ఆయన స్కూలింగ్ ఫినిష్ చేశారు. చిన్నప్పటి నుండి ఆయనలో సహజసిద్ధంగా ఉన్న లక్షణాలు రెండు: ఒకటి కవిత్వం, రెండు క్షణికావేశం. కవిత్వం అతనికి జీవిత చరమాంకంలో కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెడితే, క్షణికావేశం మాత్రం మొదటి నుండి ఆయన్ని కష్టాలు పాలు చేస్తూనే వచ్చింది. చిన్నతనంలో నాస్తికత్వం ప్రభావం సుందరాచారి గారి మీద చాలా ఎక్కువ ఉండేది. ఇంట్లో జరిగే దైవిక విషయాలన్నీ ఆయనకి మూఢనమ్మకాలుగా తోచేవి. ఇదే విషయంలో తండ్రితో తరచూ ఘర్షణలు జరుగుతుండేవి. అలాంటి ఒక సందర్భంలో పట్టరాని కోపంతో ఒంటి మీద ఉన్న జంధ్యాన్ని తెంపేసి ఇంటి నుండి బయటకు వచ్చేశారు సుందరాచారి గారు. బ్రతకడానికి రైల్వే స్టేషన్ లో మూటలు మోసారు, కాకా హోటల్లో కప్పులు తీశారు. అయినా అతనికి తెలుగు, సంస్కృతం భాషల మీద ఉన్న ప్రేమ ఆంధ్రపత్రిక అధినేత కాశీనాథ పంతులు గారిని కలిసేలా చేసింది. తమిళ మూలాలోను సుందరాచారి గారిని కాశీనాథ పంతులు గారు నీకు తెలుగు వచ్చా అని అడిగారట. దానికి ఇప్పటివరకు నేను మాట్లాడింది తెలుగే కదా, మీకు అర్థం కాలేదా? అయితే బహుశా మీకు తెలుగు రాదేమో అన్నారంట సుందరాచారి గారు. ఆ ధైర్యానికి ఆత్మాభిమానానికి మెచ్చి తిరుపతి ఆంధ్రపత్రిక ఆఫీసులో అసిస్టెంట్ ఎడిటర్ గా జాబ్ ఇచ్చారు. ఆంధ్రపత్రికలో వచ్చే సుందరాచారి గారి కాలమ్స్ కి చాలా డిమాండ్ ఉండేదట. కానీ అది ఎక్కువ కాలం సాగలేదు. కారణం, ఆయన్ని ఒక సెలబ్రిటీ మీద పద్యం రాయమని అడగటం, దేశం మీద దేవుడి మీద తప్ప ఎవ్వరి మీద పద్యాలు రాయనని చెప్పడం ఆ ఉద్యోగాన్ని వదిలేసుకునేలా చేసింది. కొన్నాళ్ళు ఖాళీగా ఉండి తర్వాత అప్పటి ప్రముఖ నటుడు నిర్మాత అయిన చిత్తూరు నాగయ్య గారి ప్రోత్సాహంతో దీనబంధు అనే సినిమాకి పాటలు రాశారు. అలా 1-2 సినిమాలకి రాసిన ఆ రంగంలో ఇమడలేక టీచర్ ట్రైనింగ్ చేసి స్కూల్ టీచర్గా జాయిన్ అయ్యారు. ఇదొక్కటేనండి సుమారు 10 ఏళ్ల పాటు సుందరాచారి గారు ఎక్కువ కాలం చేసిన ఉద్యోగం. కానీ మనం ముందే చెప్పుకున్నట్టు క్షణికావేశంతో ఈ జాబుకు కూడా ఆయన రాజీనామా చేశారు. అది ఎలా జరిగిందంటే, నందనూరులో ఉద్యోగం చేస్తుండగా ఎవరో అధికారి వస్తున్నారని తెలిసి రైల్వే స్టేషన్ కి రిసీవ్ చేసుకోవడానికి వెళ్లారట. ఆ అధికారి తన చేతుల్లో ఉన్న పర్సనల్ లగేజ్ ఈయన చేతికి ఇచ్చాడు. ఈయన ఊరుకుంటాడా? రిజిగ్నేషన్ లెటర్ రాసి ఆయన చేతికి ఇచ్చాడు. ఇప్పటికి ఆయన వయస్సు కేవలం 40 సంవత్సరాలు. ఇలాంటి సంఘటనల వల్లనే ఆయన్ని అహంభావ కవి అని పిలిచేవారు కొందరు. నాకు మాత్రం ఇందులో ఆత్మాభిమానమే తప్ప అహంభావం మచ్చుకు కూడా కనిపించట్లేదు. తర్వాత ఆయనకి ఏ ఉద్యోగం చేయలేదు. కేవలం రచనలు చేయడం, వాటి మీద ఏదైనా ఆదాయం వస్తే తీసుకోవడం, లేదంటే ఎవరైనా ఆహ్వానిస్తే వెళ్లి ఆయా సభల్లో మాట్లాడి వాళ్ళు ఇచ్చిన సంభావన తీసుకోవడం. సుందరాచారి గారి పెళ్లి మీద కూడా 1-2 వెర్షన్స్ ఉన్నాయండి. ఆయన భార్య పేరు దేవమ్మాల్, వీళ్ళది ప్రేమ వివాహం అని, తర్వాత కాలంలో దేవమ్మాల్ గారికి మతిస్థిమితం తప్పడం, కొంతకాలానికి ఆవిడ చనిపోవడం జరిగిందని ఒక వెర్షన్ ఉంది. అయితే ఈయన క్షణికావేశంతో తీసుకున్న నిర్ణయాల్లో ప్రేమ వివాహం కూడా ఒకటని ఇంకో వెర్షన్ ఉంది. అది ఎలా జరిగిందంటే, ఒకసారి మద్రాసు వెళ్ళినప్పుడు ఒక పెద్ద ఆయన సుందరాచారి గారికి ఆతిథ్యం ఇచ్చారట. ఆ పెద్ద ఆయనకి ముగ్గురు కూతుర్లని, పెద్దమ్మాయికి మతిస్థిమితం లేదన్న కారణంతో ఆమెకే కాకుండా మిగతా చెల్లెలిద్దరికి కూడా పెళ్లి కావట్లేదని సుందరాచారి గారికి తెలిసింది. వాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో సుందరాచారి గారు పెద్దమ్మాయి అయిన వేదమ్మాల్ గారిని పెళ్లి చేసుకున్నారు. ఇందులో ఏది నిజమనేది మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. భార్య మరణంతో ఈయన మద్యాన్ని అలవాటు చేసుకుంటే అది తర్వాత ఈయన్ని బానిసం చేసుకుంది. ఈయన విద్వత్తు తెలిసిన వాళ్ళు మాత్రం ఈయనకి ఏదో ఒక సభలో మాట్లాడే అవకాశం ఇప్పించడం, లేదంటే పెద్దవాళ్ళతో ఏదైనా ఇంటర్వ్యూ ఇప్పించడం చేసేవారట. అలాంటి వాటిలో ప్రముఖంగా చెప్పుకోవాల్సిన 2 సంఘటనలు ఉన్నాయి. అందులో మొదటిది సుందరాచారి గారు వారణాసిలో చేసిన ప్రసంగం. ఆయన మాసిపోయిన బట్టలు చేతి సంచి చూసి అక్కడ విద్యార్థులు చాలా అవహేళనగా మాట్లాడారట. ఆయన తెలుగు జాతి గురించి ప్రసంగం స్టార్ట్ చేసి చెప్తూ ఉంటే అదే విద్యార్థులు ఆపొద్దని గొడవ చేశారట. అలా ఆ రోజు ప్రసంగం గంటన్నర పాటు సాగిందంటండి. రెండవది, ఆయన బంధువుల్లో ఒకరి ద్వారా అప్పటి ప్రెసిడెంట్ సర్వేపల్లి రాధాకృష్ణ గారిని కలిసే అవకాశం దొరకడం. 10 నిమిషాల మీటింగ్ కాస్త ఎక్స్టెండ్ అవుతూ 40 నిమిషాలు సాగిందంట. ఈయనలో పాండిత్యానికి ముగ్ధుడైన సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఏదైనా ఇవ్వాలని చూస్తే ఏమీ వద్దు, ఒక సాలువ ఇచ్చి పంపించండి అని చెప్పారట సుందరాచారి గారు. సర్వేపల్లి రాధాకృష్ణ గారికి మాత్రం అంతటితో సరిపెట్టడం ఇష్టం లేక అప్పటి ప్రధాని నెహ్రూ గారి అపాయింట్మెంట్ ఇప్పించారట. ఈయన రాసిందంతా తెలుగు సాంస్కృతిక సాహిత్యం. మరి నెహ్రూ గారికి ఏం వినిపిస్తారు? మన సుందరాచారి గారు ఇంగ్లీష్ లో కూడా ఎక్స్పర్టేనండి. ఆయన రాసిన బుద్ధ చరిత్ర నుండి కొన్ని పద్యాలను ఇంగ్లీష్ లో ట్రాన్స్లేట్ చేసి నెహ్రూ గారికి వినిపించారట. దానికి ఇంప్రెస్ అయిన నెహ్రూ గారు ఎంతగానో మెచ్చుకోవడమే కాకుండా పిఎంఓ ఆఫీస్ నుండి 500 రూపాయలు చెక్ కూడా ఇప్పించారట. ఇక్కడ సంఘటన జరిగిందండి. ఆ చెక్ పట్టుకుని బ్యాంక్ వెళ్ళిన సుందరాచారి గారిని చూసిన బ్యాంక్ వాళ్ళకి ఎక్కడో అనుమానం వచ్చింది. ఈ చెక్ కి ఈయనకి ఎక్కడ పొంతన కుదరకపోవడంతో పిఎంఓ ఆఫీస్ ఫోన్ చేసి కన్ఫర్మేషన్ తీసుకున్నారట. అలా ఈయన గొప్పతనం తెలిసి ఆయనకు ఒక ప్రపోజల్ కూడా పెట్టారు వాళ్ళు. అదేంటంటే, ఇది నెహ్రూ గారు సంతకం చేసి ఇచ్చిన అరుదైన చెక్ కాబట్టి దీన్ని మీ దగ్గరే ఉంచేసుకోండి, ఆ డబ్బులు మా బ్యాంక్ ద్వారా మేమిస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు. కానీ ఆయన ఆ ప్రపోజల్ కు యాక్సెప్ట్ చేయలేదు. ఇక్కడ మీకు చిన్న లెక్క చెప్తా. ఆ టైంలో 10 గ్రాముల బంగారం సుమారు 30 రూపాయలు ఉండేది. అంటే 500కు 150 గ్రాముల వరకు గోల్డ్ వచ్చేదన్నమాట. అంటే ఈ రోజు దాని విలువ అక్షరాల 9 లక్షలకు పైనే. సుందరాచారి గారు ఎంత సాహిత్య సేద్యం చేసినా కూడా ఆయన పేరు చెప్పగానే అందరికీ గుర్తు వచ్చేది, ఆయన ఎవరో తెలియకపోయినా కూడా అందరూ ఇష్టంగా పాడుకునేది మా తెలుగు తల్లికి మల్లెపూదండ. అలాంటి అద్భుతమైన పాట గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 1942లో సుందరాచారి గారు దీనబంధు అనే సినిమాకి పనిచేశారని చెప్పుకున్నాం కదా. ఆ సినిమాలో అన్ని పాటలు ఈయనే రాశారు. ఆ క్రమంలోనే ఈ పాట కూడా రాశారు. కానీ సినిమాలో సిచ్యువేషన్ కుదరక దర్శకుడు ఈ పాటను పక్కన పెట్టేశారట. సత్తా ఉన్న పాట కదండి, ఒకరు పక్కన పెట్టేస్తే పడుంటదా? ఈ పాట రాష్ట్ర గీతంగా ఎంపికైన రెండేళ్లకే, అంటే 1977లో సుందరాచారి గారు తిరుపతిలో ఆయన శిష్యుల్లో ఒకరి ఇంటి అరుగు మీద ప్రాణం విడిచారు. ఆయన చివరి రోజుల్లో ఈ మద్యపాన వ్యసనం నుండి బయటపడటానికి చాలా ప్రయత్నించారని, కొంతవరకు సక్సెస్ కూడా అయ్యారని తెలుస్తుంది. ఈయనకి తిరుపతి వెంకటేశ్వర యూనివర్సిటీ ప్రసన్న కవి అనే బిరుదునిచ్చి సత్కరించింది. అవండి ప్రసన్న కవి, సుందర కవి అయిన Sankarambadi Sundaraachari గారి జీవిత విశేషాలు. రాబోయే రోజుల్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మీ గ్లోబల్ గిరీశం సైనింగ్ ఆఫ్.
గలగల గోదారి కదలిపోతుంటేను బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను బంగారు పంటలే పండుతాయి, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.